ఈరోజు వచ్చేసి మనము ల్యాంప్లకి స్విచ్లకి కనెక్షన్ ఎలా ఇవ్వాలి, త్రీ స్విచ్లు ఉన్నాయి కదా, వీటికి సంబంధించి మనం ఎలా కనెక్షన్ ఇవ్వాలి, అవి ఎలా గ్లో అవుతాయని చెప్పేసి నేను ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నా ప్రాక్టికల్గా. ఈ వీడియో వచ్చేసి గవర్నమెంట్ ఐటీఐ మార్కాపురం, ప్రకాశం డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్ నుంచి చూపించడం జరుగుతుంది. మీరు ముందుగా చూసుకున్నట్లయితే మనం మూడు స్విచ్లు తీసుకుంటాం. ఇవి ఖాళీగా ఉంటాయి అన్నమాట. ఈ ఖాళీలలోకి మనం వచ్చేసి ఫేజ్ వైర్ తీసుకోవాలి. ఈ ఫేజ్ వైర్ వచ్చేసి మనకి ఇదిగో చూడండి, ఇది ఇక్కడ ఫేజ్ వైర్గా నేను ఇక్కడ చూపిస్తున్నాను. సో మీరు న్యూట్రల్ వైర్ ఇక్కడ ఉంది కూడా అడగచ్చు. న్యూట్రల్ వైర్ వచ్చేసి ఇక్కడ పెట్టాను నేను. ఈ రెండు ఇక్కడ చూస్తే ల్యాంప్కి సంబంధించి ఫేజ్, న్యూట్రల్ వైర్ రెండు ఉంటాయి కదండి. ఇది వచ్చేసి ఫేజ్, ఇది న్యూట్రల్గా మనం భావించుకోవాలి. భావించుకున్న తర్వాత ఫేజ్ వైర్ తీసుకొచ్చి స్విచ్కి ఒకటి, తర్వాత ఇదే ఫేజ్ వైర్ మనం కింద ఇచ్చుకోవాలి. యాజ్ టీజ్గా మీకు చూపించాను కదా, ఇలా మూడు మీరు కనెక్షన్ ఇచ్చుకుంటే సరిపోద్ది. మూడు ల్యాంపులకు వచ్చేసి మాత్రం మీరు మూడు వైర్లు స్విచ్కి ఒకటి, ఒక ల్యాంప్కి సంబంధించి ఒక స్విచ్, రెండోది అలా మీరు మూడు వైర్లు ఇక్కడ ఇచ్చుకోవాలి. ల్యాంప్స్ వచ్చేసి నేను 60 వాటేజ్ ల్యాంప్ ఒకటి, 200 వోల్టేజ్ ల్యాంప్ ఒకటి తీసుకున్నాను. మొత్తం రెండు ఈ 400 ప్లస్ 60, 450, 60 వోల్టేజ్ గల బల్బులు తీసుకున్నాను మూడు. ఈ మూడింటికి ఎలా కనెక్షన్ ఇవ్వాలని చెప్పేసి మీకు నేను చూపిస్తున్నాను ప్రాక్టికల్గా. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే పర్సనల్గా మీరు కామెంట్ చేసినా కూడా నేను రిప్లై ఇస్తాను. సో నేను ఫస్ట్ పెట్టింది ఫేజ్ వైర్ అండి, ఇది న్యూట్రల్ వైరు.
దానికి వోల్టేజ్ ఎంత?
స్విచ్ చూసాను కదా, ఈ త్రీ ల్యాంప్స్కి స్విచ్కి సంబంధించి కనెక్షన్ ఇచ్చాను నేను. అవి ఎలా గ్లో అవుతాయనేది చూపిస్తాను నేను. ఫస్ట్ 60 వోల్టేజ్ గల బల్బు వెలిగింది ఫస్ట్ స్విచ్కి. సెకండ్ వచ్చేసి 200 వోల్టేజ్.